పోయి కాళేశ్వరం మీద గుప్పినావు. ఎందుకు గుప్పినావు? ఆడ ప్రాణహిత చేవెళ్ళ 30-35 వేల కోట్లతోటి కడితే గ్రావిటీ ద్వారా తన ఖర్చుతో తక్కువ ఖర్చుతో ప్రాజెక్ట్ కంప్లీట్ చేద్దామంటే దాన్ని అస్సలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన పేరుండొద్దు, ప్రాణహిత ఉండొద్దు, చేవెళ్ళ ఉండొద్దు, అసలు ఆ పేరే కనపడొద్దు అని చెప్పి నువ్వే నీ సొంత నిర్ణయాలతోటి కాళేశ్వరం కడితివి. ఇప్పుడు కృష్ణా జలాల గురించి నీకు ప్రేమ వచ్చిందా? కృష్ణా జలాల మీద నీకు ఏమాత్రం నువ్వున్న హయాంలో ఏ రోజన్నా నీ 10 సంవత్సరాలలో 200 టీఎం నువ్వు సరే 299 టీఎంసీకి ఒప్పుకోవడమే తప్పు, ఒప్పుకున్నావు. మరి 299 టీఎంసీని కాపాడుకోనికి ఎన్ని రిజర్వాయర్లను నువ్వు పెట్టుబడి పెట్టి చేసినావు నీ హయాంలో? నీళ్లు, నిధులు, నియామకాలే కదా మన నినాదం. నీళ్ల మీద నీకేమాత్రం అవగాహన ఉంది? నీళ్ల మీద అవగాహన ఉన్నా, నీళ్ల మీద ప్రేమ ఉన్నా, నువ్వు ఇచ్చినటువంటి, నువ్వేదైతే ఉద్యమం సమయంలో తీసుకున్నటువంటి నినాదంలో ముఖ్యాంశమైనటువంటి నీళ్లు, ఎందుకంటే ఆ రోజు నువ్వు ఒక్కనివే మాస్టర్, ఎవరికి తెలియదు తెలంగాణ ప్రజలు పాప అమాయకులు, టీఎంసీ ఏందో క్యూసెక్ ఏందో, నువ్వే కదా మాస్టర్ ఆఫ్ ఇరిగేషను, నువ్వే కదా తెలంగాణ ప్రజలను చెప్పింది ఆ రోజు ఆంధ్ర పాలకులు మన దగ్గర బ్రహ్మాండంగా నీరు దోచుకోబోతురు, నిధులు దోచుకోబోతురు, నియామకాలు దోచుకోబోతురు అనే కదా మన 1600 మంది బిడ్డలను రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణ నష్టం జరిగినాక తెలంగాణ వస్తే నువ్వేం చేసినావు? Law as per the system మన కృష్ణానదిలో మన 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 ప్రాంతంలో, మన పారివాహక ప్రాంతంలో ఎంత వరకు సాగునీరు సాగుతూ ఎంతవరకు ఆ కెనాల్ పోతుందో అంతవరకు అయితే 65% మనకు రావాలి. 65% రావాలి అంటే మనకెంత రావాలి? ఇవాళ ఆంధ్రాకి ఎంత పోయిందో మనకెంత రావాలి? మనకు వచ్చిన 299 ఆంధ్రాకు పోవాలి, 500 చిల్లర మనకు రావాలి, 900 దాంట్లో. మరి ఎందుకు కాలేదు? మరి అంత పెద్ద మహానుభావుని అన్ని ఉద్యమాలు చేసినవి మరి ఆ రోజు 299కి కుదిస్తే మరి 10 ఏళ్ళు ఎందుకు నోరు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నావు? ఎందుకు పోరాటం చేయలేదు? ఎందుకు కృష్ణానది గురించి నువ్వు పట్టించుకోలేదు? దాని మీద ఉన్న ప్రాజెక్టుల గురించి పట్టించుకోలేదు? ఈరోజు సడన్గా వచ్చి మళ్ళా తెలంగాణ ప్రజల మీద రాజకీయం చేయాలి, తెలంగాణ ప్రజలల్లో మైండ్లో ఏదన్నా నాటాలి అన్న ఉద్దేశంతో నువ్వు ఈరోజు ఆల్మట్టి డ్యామ్ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు మీరు. ఎవ్రీ మంత్ ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకొని రావాలి, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేయాలి, తెలంగాణ ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలి, తెలంగాణ ప్రజల్ని ఆలోచించజేయాలి. ఏమని మేము కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినాం కదా, మేము కరెక్టే చేసినామా లేదా అనే ఒక ఆలోచనను రేకించడానికే మాట్లాడుతున్నారు తప్ప అసలు టెక్నికల్ సబ్జెక్ట్ ఏమో ఆల్రెడీ మ్యాటర్ 2011 నుంచి ఉంది. వాళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నాం, డబ్బులు ఖర్చు పెట్టడం మీ హయాంలో చెప్తుండు, ఇప్పుడు చెప్తుండు, అప్పుడు చెప్తుండు, వాని బాధవాడు. దీంట్లో రెండు రాష్ట్రాలు, పక్క రాష్ట్రాలు, ఆ పైన రాష్ట్రం కిందున్న రాష్ట్రానికి కూడా అనుసంధానం ఉంది ప్రాజెక్టు. వాళ్ళు ఒప్పుకోరు, మనం ఒప్పుకోరు. నిజంగానే మనం ఏమన్నా కోట్ల పోయి మనం ఏమన్నా కోట్ల తెలంగాణ తరపు నుంచి వాదనలు చేయకపోతేనో, మనం తెలంగాణ తరపు నుంచి ఆ ప్రాజెక్ట్కి అనుమతులు ఇవ్వడానికి మనం ఎన్ఓసి ఇస్తేనో, మనం ఏమన్నా పోయి ఆల్రెడీ కర్ణాటక ముఖ్యమంత్రితో మాట్లాడి మీరు కట్టుకోండి అబ్బా 100 టీఎంసీ, మాకు ఏం అభ్యంతరం లేదు, మాకు బ్రహ్మాండంగా 299 ఎక్కువైపోయినాయి, మీరు ఒక 100 తీసుకొని మాకు 199 సరిపోద్దని చెప్పడానికి ఏమన్నా ఉందా అంశం? ఈడ మీరు చేసిన దరిద్ర పాలనతో 299 వచ్చిన 299 ఎట్లా కాపాడుకోవాలని చెప్పి మేము ఆ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో ఉన్నటువంటి ఇప్పుడు ఆ సొరంగ మార్గాన్ని మళ్ళీ మొన్న జరిగిన తర్వాత మళ్ళీ దాన్ని ఇమీడియట్గా చేస్తాం. అది ఎప్పుడో చేసి ఉంటే ఈ 299 కాదు మనకు అసలు రిక్వైర్మెంట్ బయటపడేది. ప్రాజెక్టులు కంప్లీట్ చేసి ఉంటే పాలమూరు రంగారెడ్డి, ఎస్ఎల్బిసి టన్నెలు ఇవన్నీ కనుక మీరు 5,000 కోట్లు 10,000 కోట్లు కట్టి ఉంటే 5-6 లక్షల ఎకరాలకు నీళ్లు సాగేది. వాస్తవంగా తెలంగాణ బిడ్డలకు తెలంగాణ తెచ్చుకునేందుకు నీళ్ల విషయంలో న్యాయం జరిగేది. ప్రాణహిత చేవలను అట్లనే కట్టి ఉంటే ఇవాళ హైదరాబాద్కు రావాల్సినటువంటి మంచినీళ్ళు కూడా బ్రహ్మాండంగా వచ్చేటి గండిపేటకు. ఇవాళ నువ్వు దాన్ని కూడా కన్ఫ్యూజ్ చేసి మొన్న ఒక ఆయన కేటీఆర్ గారు ఆ విషయంలో కన్ఫ్యూజ్ చేస్తుండు, మేము అసలు 1100 కోట్లకే నీళ్లు తెద్దాం అనుకున్నామని, వీళ్ళు 7,000 కోట్లకు తెస్తాడని. అసలు ఆ 11 కోట్లది ఏదన్నా దాని మీద రీసెర్చ్ చేయలేదు, దాని మీద టీడీఆర్ లేదు, దాని మీద చర్చ లేదు. దాన్ని కొండపోచంపల్లి నుంచి తీసుకొస్తావా, కేశవాపురం నుంచి తీసుకొస్తావా, కేశవాపురం నుంచి మరి గండిపేటలకి ఎట్లా తీసుకొస్తావా, అసలు కేశవాపురం కట్టినవా? రేవంత్ రెడ్డి గారు 20 టీఎంసీ నీళ్లు భవిష్యత్తును ఆలోచించి, మూసీని ఆలోచించి, మంచినీళ్ళని ఆలోచించి ఆయన డైరెక్ట్ మల్లన్న సాగర్ నుంచి తెస్తుండే, ఎందుకంటే అక్కడ 50 టీఎంసీలు ఉన్నాయి కాబట్టి. నువ్వు కేవలం వచ్చి ప్రెస్ మీట్లో ఏమన్నావు, తెలంగాణ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికే మేము 1100 కోట్లకే తెద్దాం అనుకున్నాం, రేవంత్ రెడ్డి వచ్చి 7,000 కోట్లు చేసిండు దాన్ని అన్నావు, వెళ్ళిపోయినావు. ఇక అసలు దాని మీద ఏం చెప్పలే. ఇక అసలు ఎక్కడి నుంచి తెద్దాం అనుకుండు, 20 టీఎంసీలు ఎట్లకెళ్ళి తెద్దాం అనుకుంటుండు? కొండపోచమ్మ పెళ్లి కెపాసిటీ 15 టీఎంసీలు, అది ఇరిగేషన్ అక్కడ ఉన్నటువంటి ఆయకట్టు రైతులు ఊకోని కూడా ఊకోరు, ఆ 15 టీఎంసీలు వాళ్ళకి సరిపోనుందాడ. మనం ఒక ఆలోచనతోటి కొండపోచంపల్లి నుంచి మల్లన్న సాగర్ నుంచి కొండపోచంపల్లికి తెచ్చి, కొండపోచంపల్లి నుంచి ఈయన మళ్ళీ కేశవపురం తీసుకొని, కేశవపురం నుంచి ఇట్లా తీసుకొచ్చి ఇట్లా తీసుకొచ్చి ఇలా కలుపుతా అని చెప్పి ఒక 4-5 ప్యాకేజీ చేసి దీన్ని 12-13 వేల కోట్లకు తీసుకుపోయేటోళ్ళు వాళ్ళ చేతిలో పెడితే. ఆఖరికి ఏమో అంటే ఆ కొండపోచంపల్లికి వచ్చేవి కావు, ఈ కేశవపురంకి వచ్చేవి కావు, ఈ కిందికి పోయేవో కాళేశ్వరం లెక్కనే ఎక్కడో మధ్యన గులేశ్వరం అయ్యేది, నీళ్లు కూడా వచ్చేవి కావు. ఇప్పుడు మనం ఏం చేస్తుర్రు, రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ మల్లన్న సాగర్ నుంచి 20 టీఎంసీలు డైరెక్ట్ గుంజుకొని గండిపేటలకు తీసుకొచ్చి పర్మనెంట్ డ్రింకింగ్ రిసోర్సెస్ని 365 days 24x7 water availability తీసుకురావాలని ఒక పట్టుదలతో పనిచేస్తుంది.
బనకచర్లను తీసుకొస్తారు గోదావరి మీద ముచ్చట చెప్పనీకి. హైదరాబాద్ మంచినీళ్ళు మూసించేద్దామంటే దాంట్లో కర్రల కాళ్ళ కర్రలేనిక చూస్తారు. ఏ అట్టెట్ అవుతుంది ఉట్టిగా నేను నోటికొచ్చింది చెప్పిపోయింది. ఇవాళ కూడా ఛాలెంజ్ చేస్తున్నా, 1100 కోట్లు నువ్వు ఏం డిపిఆర్లు తీసినావు, ఏం అప్రూవల్ ఇచ్చినావు, దాని మీద కేటీఆర్ నువ్వు 1100 కోట్లను ఉట్టిగా మొన్న ఏదో ఈ మధ్య కేటీఆర్కి మతిస్థిమితం భ్రమించింది. ఒక ఆడ పోతాడు 563 మంది అభ్యర్థులు 3 కోట్లు ఇచ్చిరని చెప్పిండు. అరే నువ్వు నీ కింద ఎవడో చేయలేగాడు మాట్లాడితే అర్థం పర్థం ఉంది. నువ్వు స్థాయికి వచ్చినావు, మళ్ళీ రాత్రి పండుకొని ముఖ్యమంత్రి అవుతాను కలలు కంటావు. మాట్లాడేటప్పుడు జర జాస పెట్టి మాట్లాడాలి కదా. 563 మంది అభ్యర్థులు 3-3 కోట్లు ఎన్నిక కౌంటర్ పెట్టిరే అందాడ, ఎవడు ఫస్ట్ వచ్చి కడతానికి సీట్ ఇస్తామని. నీ హయాంలో అట్లా జరిగేది కావచ్చు, ఎందుకంటే నీ హయాంలో అపోజిషనే లేదు. మీ నాయన అందరినీ ఇళ్ళల్లో వండబెట్టిండు, ఉన్నోని కొనుక్కుండు, ఇంట్లో వేసుకుండు గెలిచిన ఎమ్మెల్యేలను. కాబట్టి నువ్వు ఏం చేసినా నడిచింది. 8 లక్షల కోట్లు అప్పు చేసినా నడిచింది, రాష్ట్రాన్ని కూల్చినా నడిచింది, కాళేశ్వరాన్ని కూల్చినా నడిచింది. మరి ఇప్పుడు అట్లా నడవదు, ఎందుకంటే బ్రహ్మాండమైన అపోజిషన్ ఉంది. అపోజిషన్ లీడర్ వస్తలేడు అంతే, కానీ అపోజిషన్కి ఏమైంది, బ్రహ్మాండంగా ఉంది. అపోజిషన్ లీడర్ వస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది అసెంబ్లీకి. మేము రావే నాయన, మా అప్పుడేమో ఓని రాకుండా చేస్తుంది. అప్పుడు రేవంత్ రెడ్డి వస్తాడేమో అని చెప్పి కొడంగల్లా అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టి రేవంత్ రెడ్డి వస్తే బాగా ప్రశ్నిస్తాడని ఏదో స్కీమ్ వేసి ఓడగొడుతుంది. నీకు 2018 నుంచి 2023 దాకా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసినావు పవర్ని. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ గారు ఇష్టం ఉన్నట్టు ఇవాళ వినోద్రావు గారికైనా, నిన్నటి కేటీఆర్ 1100 గురించి, మంచినీళ్ళ గురించి అయినా, ఈరోజు ఆల్మాటి గురించి అయినా, మొన్న బనకచర్ల గురించి అయినా, వీటన్నిటి మీద మీరు తెలంగాణ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తుర్రు. ఇందులో ఏం జరగకముందే జరిగింది జరిగింది బౌ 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 అనగానే ఏదో అందరు చూస్తారు, ఏదో దొంగలు పడుతుంటారు ఎక్కడి నుంచి అని. అసలు దొంగలు పడ్డది మీ రాజ్యంలో, మీరు పాలించిన రాజ్యంలో దొంగలు పడి దోసుకొని వెళ్ళిపోయారు. దాని గురించి చర్చ మేము చేయకుండానే మీరు ప్రజల్ని తప్పుదోవ పట్టించి మీరు చేసిన దరిద్ర పాలన మర్చిపోవాలన్న ప్రయత్నం చేస్తుర్రు. ఇక పోతే ఏమన్నా ఉంటే మీరు వీలైతే సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో మాత్రం రోజు మేము మాలాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టగానే నలుగురు నెగేసి మేము మాట్లాడిన దాన్ని తప్పుడు చూపిస్తారు. మొన్న నేనేమన్నా 2010లో మెట్రో అప్రూవల్స్ అప్పుడు భారతదేశంలో మెట్రో సెకండ్ ప్లేస్, ఏది కిలోమీటర్ వైజ్ చెప్పిన నేను, ఢిల్లీ తర్వాత 72 కిలోమీటర్లతోటి ఆంధ్రప్రదేశ్ మెట్రో సెకండ్ ప్లేస్లో ఉండే. అది కాంగ్రెస్ హయాంలో జైపాల్ రెడ్డి గారు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉన్నప్పుడు అప్రూవల్ అయిన ప్రాజెక్ట్. 2017లో ఓపెన్ చేసిన విషయం అనుకో, నేను 2010లో ఓపెన్ చేసిన అని చెప్పిన. వాళ్ళు ఎవరికో రాసి ఇచ్చిన మ్యాటర్ని పెట్టి కొంతమంది ఎంజాయ్ చేసుకుంటారు. అక్కడ ప్రతి ప్రెస్ మీట్లో ఏమన్నా పాయింట్ తీయాలి, పాయింట్ తప్పేం లేదు. నేనేమి కేటీఆర్ని కాదు, మా నాయన ఏం కేసీఆర్ కాదు, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఈ స్థాయిలో వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే నేను ఏదో నేర్చుకునే పెడతా కదా. దాంట్లో మీరు నన్ను అసలు నన్ను ఇంత పాపులర్ చేసిందే మీ సోషల్ మీడియా. అసలు మీకు thanks చెప్పాలి నేను, లేకపోతే నన్ను ఎవడు గుర్తుపట్టేటోడు? నేనేదో ప్రెస్ మీట్ పెట్టుకొని పోతే నేను పెట్టిన ప్రెస్ మీట్ 3 రోజులు నడిపిస్తారు మీరు.
ఎందుకంటే నేను మాట్లాడిన మధ్యలో లైన్లు వీకి ఇక్కడ అతికిచ్చి అక్కడ ఒక ఆమెను తీసుకొచ్చి మాట్లాడించి అక్కడ ఒక ఆయనను తీసుకొచ్చి మాట్లాడితే ఏమైంది? నా సబ్జెక్ట్లో నేను డీవియేట్ కాను, నా ప్రెస్ మీట్లు నేను ఆపను, నా పార్టీని నేను డిఫెండ్ చేయడంలో మీరు ఏదైనా తప్పు మాట్లాడితే నేను డెఫినెట్గా ప్రశ్నించే సత్తా నాకుంది. ఎవడు పుట్టంగానే మహానాయకుడు కాడు. మహానాయకుడు కావాలన్నా సబ్జెక్టు నేర్చుకోవాలన్నా నీ పార్టీలనైనా నా పార్టీలనైనా రేపు కింద యూత్ కాంగ్రెస్ వాడైనా నీ బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన స్టూడెంట్ వింగ్ వాడైనా నేర్చుకునే నాయకుడు అవుతాడు. హేళన చేయాల్సిన అవసరం లేదు. ఎవడు అడిగితే వాడిని హేళన చేసి ఆడు రాడనుకుంటారే మీడియాకు. మళ్ళా మేము నాలుగైదు జోకులు వేస్తే ఇటు భయపడి ఇంట్లో అనుకుంటాడు అనుకో. నేనేం అట్లాంటి కాదు. బరాబర్ మీరు ఇట్లాంటి దరిద్రపు మీటింగ్లు పెట్టి ఆల్మట్టి గురించి, బనకచర్ల గురించి, మంచినీళ్ళ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడి తప్పుడు తప్పుడు ఫిగర్లు ఇచ్చి తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టిస్తే బ్రహ్మాండంగా వస్తాం, మాట్లాడతాం, చెప్తాం తెలంగాణ ప్రజలకు. ఈ ప్రెస్ మీట్ పెట్టింది మీరు చూస్తారని కాదు, తెలంగాణ ప్రజలు చూస్తారని పెట్టినా. మీ సోషల్ మీడియా వాళ్ళు ఇంత ఇంత పెద్ద స్క్రీన్లు పట్టుకొని తప్పులు ఏమైనా ఎత్తుక్కోనికే పెట్టలే. ఇది పెట్టింది ప్రెస్ మీటు. మీరు ఏం మాట్లాడుతున్నారు, మేము ఏం మాట్లాడుతున్నాం, మా ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది, మీరు మా ప్రభుత్వాన్ని నిందలు ఎట్లేస్తున్నారు, ఆ నిందల్ని తిప్పికొట్టడానికే ప్రెస్ మీట్లు పెడతాం ఇక్కడ. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా తెలంగాణ ప్రజలకు, కర్ణాటక ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల కర్ణాటక ప్రభుత్వము 100 టీఎంసీల నీళ్లు నిల్వ చేసుకునే ప్రయత్నం చేసినా, 519 నుంచి 524 పెంచినా సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉంది. సుప్రీంకోర్టులో బరాబర్ ఫైట్ చేస్తాం, మాకు చిత్తశుద్ధి ఉంది, మీకంటే ఎక్కువ చేస్తాం. మీ హయాంలో ఏం చేసిరో అన్ని ఇప్పుడే చెప్పిన 299 టీఎం అన్నిటి గురించి ఇంతకంటే ఎక్కువ చెప్ప. దయచేసి తప్పుడు ప్రచారం చేయకండి, తెలంగాణ ప్రజలు వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని వినకండి.
సుప్రీంకోర్టులో పెండింగ్లో విషయంలో కర్ణాటక కానీ ఇక్కడ ఏపీ కానీ వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు. తెలంగాణ ప్రభుత్వం 2 ఏళ్ళ నుంచి ఉంది. ఇంతవరకు ఒక ప్రాజెక్టు కానీ పాత ప్రాజెక్టు కంప్లీట్ చేయడం కానీ పూర్తి చేయడం కానీ.
మేము వచ్చినాకనే కదా ఎస్ఎల్బీసీ ప్రారంభం చేస్తే ఒక ఇన్సిడెంట్ కూడా అయింది. అంత పెద్ద ఇన్సిడెంట్స్ అయితే కృష్ణా జలాల మీదనే కదా అది. వాళ్ళ హయాంలో చేసి ఉంటే ఎప్పుడో అయిపోయేది కదా ఆ ప్రాజెక్టు. వాళ్ళ హయాంలో ఏం చేసిరా? కాళేశ్వరం తప్ప ఏం చేయలేదు. వాళ్ళ హయాంలో ఏం చేసిరంటే వాళ్ళకు అజెండా ఉండే, ప్రాజెక్ట్తో పాటు కమిషన్లు కూడా తినే ప్రాజెక్టును చేయాలన్న పట్టుదలతో పనిచేసిరు వాళ్ళు. ఎట్లా తినాలి, ఎట్లా లక్షల కోట్లు ఖర్చు పెట్టాలి, దాంట్లో ఎట్లా కమిషన్ బుక్కాలన్న ఆలోచన వాళ్ళది. ఆయన ఏమంటాడు ఏమనంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టేందుకు కేసీఆర్ కట్ట అవార్డు ఇస్తారట, ఇక్కడ తీసుకోయేది భారతరత్న అవార్డు.
గద్వాల జిల్లా పాలమూరు ప్రాంతం ముఖ్యమంత్రి తీసుకోవడం, పాలమూరు రంగారెడ్డి 80% కంప్లీట్ చేసి కంప్లీట్ చేశారు.
పాలమూరు రంగారెడ్డి మీద ఇంతో అంతో పనిచేసిన, కృష్ణా జనాల మీద పనిచేసిన గత కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. 10 ఏళ్ళు వీళ్ళ హయాంలా కృష్ణాను ఎండబెట్టిర్రు. ఇంత పెద్ద పీకుడు మాటలు మాట్లాడతారు కదా, 299 టీఎంసీలా ఒకసారి వాళ్ళని వచ్చి ప్రతి సంవత్సరం ఎక్సెల్ షీట్ తీసుకొని రమ్మని చెప్పండి హరీష్ రావు గారిని. 299 టీఎంసీలలో ఎన్ని టీఎంసీలు వాడుకుండో ఆయన హయాంలో. నీళ్ళ కోసమే కదా పోరాటం చేసింది. అంటే మేము చేయలేదా దక్షిణ తెలంగాణ వాళ్ళు? ఈయన సిద్దిపేట ఇల్లే కలిసి తెలంగాణ తెచ్చిర్రా?
దక్షిణ తెలంగాణను మొత్తం ఎండబెట్టి దక్షిణ తెలంగాణ రైతులను ఎండబెట్టింది వీళ్ళు కాదా? అసలు 299 టీఎంసీలు ఎందుకు ఒప్పుకుంటు చెప్పు? ఇంత తెలియకలోడు ఎందుకు చేయలేదు? మరి పాలమూరు రంగారెడ్డిని ఎందుకు ఫినిష్ చేయలేదు? అవన్నీ పైన ఉన్న ప్రాజెక్టులు ఎందుకు ఫినిష్ చేయలేదు? ఎస్ఎల్బీసీ ఎందుకు చేయలేదు? దాని మీద చర్చ. నేను ఏమంటున్నా, ఉట్టిగానే తెలంగాణ ప్రజల ముందు నాకు లాంగ్వేజ్ ఉందనో, ఆయనకు లాంగ్వేజ్ ఉందనో, ఆయన బ్రహ్మాండంగా మాట్లాడతాడనో, వాళ్ళకు ఆల్రెడీ ఒక 15 years experience ఉందనో, అది కాదు సబ్జెక్టు. ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పు. నీ హయాంలో ఏం చేసినావు? 299కి ఎందుకు ఒప్పుకున్నావు? ఆ 299 పోనీ ఎప్పుడైనా వాడుకున్నావా? ఎందుకు వాడుకోలే? కాంగ్రెస్ పార్టీ సగం సగం మిగిలిచ్చిన దక్షిణ తెలంగాణకు సంబంధించిన కృష్ణా జలాల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు సగం సగం కంప్లీట్ చేయాల్సిన ప్రాజెక్టులు ఎందుకు కంప్లీట్ చేయలేదు? కాలువలు ఎందుకు కంప్లీట్ చేయలేదు? ఆ స్టోరేజ్ ట్యాంకులు ఎందుకు చేసుకోలేదు? సింపుల్, ఎందుకు చేయలేదు అంటే ఇందుకే ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం చేయలేదు. ఉన్న పైసలన్నీ ఆడ బోర్లు ఇచ్చిండు. ఇప్పుడు అప్పులపాలైంది రాష్ట్రం. ఇప్పుడు ఏమంటారు, సంవత్సరంన్నరలో మేము 10 ఏళ్ళు వీకంది, మీరు సంవత్సరంన్నరలో మాకు అక్షయ పాత్ర ఉందా ఇట్లా బోర్లు వేసి ఇట్లా తిప్పంగానే అన్ని రానికే? వాళ్ళకి ఏమనుకుంటారు? వాళ్ళు చేసిన దుర్మార్గపు పాలనకు రాష్ట్రాన్ని కుప్ప కుప్ప చేసి సెంటర్లో పోసిపోయిర్రు. దాన్ని ఏరి ఏరి దాన్ని లెక్కలు పత్రం చేసి దాన్ని సెట్ చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఓ పక్కన ప్రజా సంక్షేమ పథకాలు, ఓ పక్కన ప్రాజెక్టులు, ఇవన్నీ చేయాలంటే ప్రజలు 5 ఏళ్ళు మాకు ఇచ్చిన సమయంలో సంవత్సరంన్నరకే వీళ్ళు ఎగ్జామ్స్ పెడతా అంటే ఎట్టయితే హాఫ్ ఇయర్లీ ఉంటాయి, క్వార్టర్లీ ఉంటాయి, ఫైనల్స్ ఉంటాయి. వీళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు పెడితే వాళ్ళు ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్ రాస్తారా చదువుకోకుండానే?
ఇప్పుడు ఆల్మట్టి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉందని మీరే చెప్తున్నారు. కానీ కర్ణాటక క్యాబినెట్ ఏమో నిర్ణయం తీసుకుంది ఆల్మట్టి ఎత్తివేసడానికి. అది తప్ప కరెక్ట్ ఒకటి. రెండోది ఏంటంటే బీఆర్ఎస్ స్పందించలేక బనకచర్ల కూడా బీఆర్ఎస్ స్పందించదని మాట్లాడారు. ఇప్పుడు ఆల్మట్టి కూడా అదే వ్యవహారం జరుగుతుంది. ఎందుకు అవకాశం ఇస్తున్నారు? మీరు ఎందుకు పోతున్నారు డైరెక్ట్? అటు చంద్రబాబు నాయుడిని అటాక్ చేయడానికి కానీ ఇటు కర్ణాటక ప్రభుత్వాన్ని అటాక్ చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు?
నీకు అర్థం కావట్లేదు. అదే చెప్పిన, వీళ్ళకి ఏం జరగకముందే వీళ్ళు ఒక ఇష్యూని క్రియేట్ చేస్తున్నారు. ఏ ప్రభుత్వమైనా అక్కడ ఓటర్లను వాళ్ళకు ఉన్నటువంటి అజెండాలు ఇంప్లిమెంట్ చేయాలని ఏ ప్రభుత్వాన్ని, ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం మీద ప్రెషర్ ఉంటుంది ఇంప్లిమెంట్ చేయమని. బనకచర్ల ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడుకి ఆలోచన ఉంటుంది. దీనికంటూ ఒక సిస్టమ్ ఉంది కదా, ఎవరు ఇష్టం ఉందంటే వాళ్ళు చేసుకోనికి లేదు. సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉంది. నిజంగానే మీరు అన్నట్టు, మీరు ఒకటే మ్యాటర్ మీరు అడిగిర్రు, క్లారిఫికేషన్ ఇస్తున్నా. మీరు అన్నట్టు బనకచర్ల విషయంలో రేవంత్ రెడ్డి గారికి ఏమో జరుగుతుంది, మనకాడ బనకచర్ల కట్టడానికి అంత అప్రూవ్ అయిందని చెప్పారు. మరి నిజమా అది? అప్రూవ్ అయిందా అంతా? సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకుందా? అప్రూవ్ అయిందా? కాలే కదా. కానీ ఏం చేసిర్రు, ఒక రాయి వేసి చూసిర్రు. సో that తెలంగాణలో మొత్తం అరే బనకచర్ల ఏమో అయిపోతుంది, మన నీళ్లు దోసుకోబోతున్నారు ఆంధ్రోళ్ళు అనేది. అది అయిపోయింది ఆ ఎపిసోడ్. ఈ మధ్యకాలంలో డిస్కషన్లు లేదు. ఎప్పుడు ఢిల్లీలో చర్చల తర్వాత. ఇప్పుడు ఆల్మాటి అసలు ఆ కోర్టుల మ్యాటర్ ఉంది, కోర్టుకు పోయి కోట్ల తేల్చుకు సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉన్నప్పుడు నేను పోయి ఆ బౌండరీ దాటిపోయి వాళ్ళ దగ్గర పోయి భుజం మీద కొట్టి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా. మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉంది, దాన్ని స్టేట్ గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తుంది. మన అడ్వకేట్స్ అటెండ్ అవుతారు. అడ్వకేట్స్ వాళ్ళు మనం నిజంగానే ఎప్పుడైనా అటెండ్ కాకుండానో ఏమన్నా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఉంటేనేమో నువ్వు అన్నట్టు ఏమో జరుగుతుందని చెప్పొచ్చు.
అంటే కాంగ్రెస్ జాతీయ పార్టీ కదా, కర్ణాటకలో ఉంది కదా, కర్ణాటకలో.
అరే వాళ్ళే డిసైడ్ చేస్తే ఎట్లా ఎక్కడే పార్టీ ఉందో. ఇప్పుడు వాళ్ళకి ఏ పార్టీ, మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఏడలేదు, ఈడ కూడా లేదు మరి పార్టీ. మరి ఏం చేయాలి బతుకులు? ఇప్పుడు పైన మాకుంది, కింద మాకు చుట్టాలు, ఆ పైన ఇంకో చుట్టం ఉండని వీళ్ళు చెప్తున్నారు కదా. మరి వీళ్ళకి ఏం లేదు, మరి వీళ్ళు ఎందుకు సున్నా వచ్చినాయి? మాట్లాడేది ఏమైనా ఈ మైక్ల ముందేనా ఏమన్నా మాట్లాడతారా పొయ్యిళ్ళు?
ఎంపీ గారు, బీఆర్ఎస్ ఇంకో విమర్శ కూడా చేసింది, కాళేశ్వరంతో పోలిస్తే ప్రాణహిత చేవెళ్లలో మూడో వంతు ఖర్చు చేస్తూ 10వ వంతు నీళ్లు కూడా ఇవ్వట్లేదు అని ఒక విమర్శ చేశారు.
మరొకసారి అడగండి.
కాళేశ్వరంతో పోలిస్తే ప్రాణహిత చేవెళ్లలో మూడో వంతు ఖర్చు చేస్తూ 10వ వంతు కూడా నీళ్ళు ఇవ్వట్లేదని బీఆర్ఎస్ విమర్శించింది.
నేను అదే చెప్తున్నా, సంవత్సరం నరల ప్రాణహిత చేవెళ్ళ, కాళేశ్వరము, ఇటు కృష్ణా జలాల ప్రాజెక్టుల మీద మేము ఇంకా ఇప్పుడు ఏం చేసినామని మేము ఉన్నదాన్నే సెట్ చేస్తున్నాము, ఉన్న నీళ్ళనే రిసోర్సెస్ని వాడుకుంటున్నాము. ఇప్పుడు వాళ్ళు అనేది ఏంది, అర్జెంటుగా మేము ఆల్రెడీ యూజ్ చేయటం 1/3 కూడా యూజ్ చేస్తలేమని ఎట్లంటారు వాళ్ళు?
అంటే ప్రాణహిత చేవెళ్ళకి 35,000 కోట్లు ఖర్చు పెడితే 4.5 లక్షల ఎకరాలకు మాత్రమే సాగు జరుగుతుంది. కాళేశ్వరంకేమో 84,000 కోట్లు ఖర్చు పెట్టాము, 47 లక్షల వరకు నీళ్ళు అందుతున్నాయి అంటారు.
ఏడాదినే అది చూపించమంటున్నా. కాళేశ్వరం 2019లో మొదలుపెట్టిర్రు. కాళేశ్వరం మొదలుపెట్టినప్పటి నుంచి సరే అది ఆ మేడిగడ్డ దగ్గర పిల్లర్లు కుంగిపోయిన దాకా మాట్లాడదాం. 23 ఎన్ని నాలుగేళ్ళలో మీరు ఒకసారి హరీష్ రావు గారిని అడగండి, ఈ నాలుగేళ్ళ ఎన్ని ఎకరాలకు నిజంగానే కాళేశ్వరము కూలేశ్వరం కాకముందు కాళేశ్వరం కింద ఎన్ని నీళ్లు పారించారో ఒకసారి మీరే స్ట్రాటజీ తీయండి. మనం పేపర్ల మీద డిపిఆర్లు వేయడము, నాలుగు గోడల మధ్యన చర్చలు చేసుకోవడము, బ్రహ్మాండమైన ప్రజెంటేషన్లు వేయడం గొప్ప కాదు. 19 నుంచి 23 వరకు కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద ఎన్ని ఎకరాల నీళ్లు సాగు జరిగింది, ఇన్ని లక్షల కోట్లు పెట్టినాం, గన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్తుండు కదా. మీరు 1/3కే ఇస్తా అన్నారు 35,000 కోట్లు, నేను 80,000 కోట్లు పెట్టి దానికంటే మూడింతలు ఇస్తున్నా అన్నాడు కదా. అదే కదా మీ ప్రశ్న. మరి మూడింతలు ఇచ్చేటోడు ఇప్పుడు మమ్మల్ని అడుగుడు ఎందుకు? ఆయన లాస్ట్ 3 years term చెప్పమని చెప్పండి. 23 కంటే ముందు 19 నుంచి స్టార్ట్ చేద్దాం. 19 నుంచి కాళేశ్వరం కింద బ్రహ్మాండంగా ఓపెన్, అది దాచిపెట్టేది ఏం లేదు. ఎన్ని ఎకరాలు నీళ్ళు పారింది అనేది ఆయన అబద్ధం చెప్పినా మేము ఊకోంగా. 160 TMC ఎంత చేయాలి సంవత్సరానికి? 200 చేంజా? 264 TMC 254. ఎందుకంటే నేను ఆయన లెక్క మ్యాథమెటిషియన్ కాదు, దీని మీద నేను ఇరిగేషన్ మంత్రి అయితే సంపుడు చంపుతుంది, కానీ 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఉంటే ఏమో మాకేమో, నేను ఓన్లీ ఎంపీని కాబట్టి చెప్తున్నా నాకున్న మిడిమిడి జ్ఞానంతో. ఎంత చేసిండు మొత్తం 4 ఏళ్ళు కలిపి ఒక్క సంవత్సరం చేస్తా అంత కూడా చేయకపోయా.
ఇదే లెక్క నేను మన తెలంగాణ లెక్కలు చెప్పాలంటే సంవత్సరానికి ఎన్ని టీఎంసీలు నీళ్ళు ఎత్తిపోస్తా అన్నాడు కాళేశ్వరంలో, మొత్తం 4 ఏళ్ళ కలిపి ఒక్క సంవత్సరం చెప్పినంత కూడా చేయకపోయా. మరి ఎందుకు అంత డబ్బు ఖర్చు పెట్టింది ఒప్పుకుండు, అంత డబ్బు ఖర్చు పెట్టి పోనీ అది 80, మేమైతే లక్ష చిల్లర అయింది అంటున్నాం. ఎందుకంటే మాకు తెలుసు కదా ఎంత అయిందో లెక్కలు. ఇప్పుడు లెక్కలు కడుతుంది మేము కదా, వాళ్ళు కాదు కదా. వాళ్ళు వేసుకొని పోయిరు, ఇప్పుడు కట్టేది మేము కాదు, నెల నెల కిస్తీలు. ఇప్పుడైతే క్లారిటీ అర్థం తెలంగాణ ప్రజలకు ఒకటే 1,00,000 కోట్లు అయింది, మేము 35,000 కోట్లకు కడతా ఉన్నాము. మరి 1,00,000 కోట్లకు కట్టిన దాంట్లో ఆయన ఇచ్చిన ఎకరాలు ఎన్నో చెప్తే మరి ప్రజలకైతే క్లారిటీ వస్తుంది కదా. ఇవన్నీ ఇక బక్వాస్ మాటలకి వాళ్ళకి ఏం పని లేదు. 2 రోజులకు ఒకసారి ఏదో ఒకటి కాగితాలు పట్టుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దూషించాలి, విషం జమ్మాలి, తెలంగాణ ప్రజల ముందు కాంగ్రెస్ని నిలబెట్టాలి, గంతే. దానికి కౌంటర్ ఇస్తే మళ్ళీ 2 రోజుల తర్వాత ఈ సబ్జెక్ట్ బంద్ చేస్తారు, ఇంకో సబ్జెక్టులోకి వెళ్ళిపోతారు. అబ్బా ఇది వద్దులే, ఇది ముట్టుకుంటే మళ్ళీ ఏదో కరెంట్ షాక్ దాకా తెస్తుందని.
ఇప్పుడు మల్లన్న సాగర్కు భవన కాళేశ్వరం నుంచి మల్లన్న సాగర్కు నీళ్ళు పంపుతున్నామని ప్రతిపక్షం ఒకటి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి అసలు ఎక్కడ ఆ కాంగ్రెస్ అనుమతి కేవలం ఫామ్ హౌస్కే పోతున్నాయన్నారు. ఇప్పుడు మళ్ళా అదే మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి హైదరాబాద్ తాగునీరు ఎక్కడ ఇస్తారు? కాళేశ్వరం ఉంది కదా అని టీఆర్ఎస్.
ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మాకేం కక్ష సాధింపు సరిగా లేవు, వాళ్ళు చేసిన ప్రాజెక్టు సరిగ్గా కట్టలేదు, వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. మేము దాన్ని ఎట్లా సెట్ చేసి దాంట్లో మల్లన్న సాగర్ ఆల్రెడీ ఉన్నది, ఇది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పైసలు పెట్టి కట్టింది కాదు కదా, ప్రజాసొమ్మే కదా.
అంటే అప్పుడు ధోరణి ఇప్పుడు ధోరణి ఉంది.
అరే దాని కెపాసిటీ అంత ఉంది, అప్పుడో ధోరణి ఇప్పుడో ధోరణి నేను లేదు. ఇప్పుడు నాగార్జున సాగర్ కడితే అన్ని పొలిటికల్ పార్టీలు వాడుకునే శ్రీశైలం కట్టి. నేను అన్నది ఏంది, ఆ ప్రాజెక్టులో స్కామ్ చేసిరు అంటున్నాం. ప్రాజెక్ట్ని కట్టడం తప్పు కాదు, వాళ్ళు అన్న ఫిగర్ల ప్రకారం వాళ్ళు నిజంగానే అన్ని టీఎంసీలు నీళ్ళు ఎత్తిపోసి గన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చుంటే మేము ఎవరం మాట్లాడకపోదును. కేసీఆర్ని బ్రహ్మాండంగా పొగుడుదుము, జవహర్లాల్ నెహ్రూ విశ్వేశ్వరయ్య కట్టిన ప్రాజెక్టుల గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో ఆయన గురించి కూడా చెప్పుకుందాము. అవి పనికి రాలేదు కాబట్టి చెప్పుకుంటున్నాం, వాటిని పనికొచ్చే విధంగా ఎట్లా చేసుకుంటాం మేము. ఇప్పుడు దాన్ని అయితే వాళ్ళు కట్టిరు కదా అని చెప్పి వాళ్ళకున్న దరిద్రం ఆలోచన మాకు లేదు. అంటే కాళేశ్వరం మొత్తమే తుడిచిపెట్టేసి ఇక కాళేశ్వరాన్ని మొత్తం వేసేసి దాన్ని తీసుకొచ్చి వేరే ప్రాణహిత చేవెళ్ళని వాళ్ళు మూసినట్టు మనం ముయ్యం. Thank you very much అండి.
అంటే మీ ఎక్కువ ఏంటంటే ఎన్ఎం కూడా ఆర్థిక